హాయ్ అండి, ఒక మంచి latkans చూద్దాము. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. ఫంక్షన్స్ వాటికైనా కుట్టుకోవచ్చు, సింపుల్గా ఉన్న వాటికైనా కుట్టుకోవచ్చు, వేటికైనా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. ఫస్ట్ అయితే 2 పీసెస్ రెండు సేమ్ ఉండాలి, 3 3 ఇంచులు ఉండాలి. ఇలా అడ్డం 3 ఇంచులు, నిలువు 3 ఇంచులున్న రెండు పీసులు సేమ్ ఉన్నవి తీసుకోండి. తీసుకొని అది ఒక మూల నుండి ఇంకొక మూలకైతే ఇలా మడత పెట్టండి. మడత పెట్టేసి ఇవి ఓపెన్స్ ఉన్నాయి కదా వి షేప్లో, ఆ మూలలు అనేది ఆ మూల నుంచి ఈ మూల వరకు అయితే ఇలా కుట్టుకుంటూ రండి. ఒక సైడు ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మూల మీద మనకు బ్లౌజులకు లెహంగాలకు సూట్ అయ్యే డోరీ తీసుకుంటాం కదా, అది మూల మీద ఇలా పెట్టేసి కుట్టుకుంటూ రండి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, దాన్ని కూడా ఇప్పుడు ఇదే మూల మీద సేమ్ కింది పీస్ ఎలా ఉందో ఇది కూడా అలాగే పెట్టేసి ఈ పీస్ కూడా ఆ డోరీకి కింద పీస్కి ఇలా కుట్ట అనేది రెండింటిని అంటించేయండి. ఇలా ఫస్ట్ అయితే కుట్టండి. కుట్టిన తర్వాత మనకు డోరీ అనేది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఓపెన్స్ వి షేప్లో ఓపెన్స్ ఉన్నాయి కదా, వాటిని మాత్రమే కుట్టుకుంటూ రండి. ఇది ఫోల్డింగ్ సైడ్ స్ట్రేట్ లైన్ ఉంది కదా, అది మాత్రం కుట్టొద్దు. ఈ మూల నుంచి ఇలా ఈ మూల మీదకి తెచ్చి మళ్ళీ నీడిల్ దింపి ఇక్కడ సైడ్కు తిప్పుకోండి. అయితే ఇక్కడ మీరు ఇది కుట్టేటప్పుడు మాత్రం డోరీ అనేది మధ్యలో కరెక్ట్గా మూల మీదనే ఉండాలి, మనకు అటు ఇటు కదులుతుంది. అందుకనే ఇలా డోరీ మూల మీద వచ్చేటట్టే చూసుకొని కుట్టండి. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఇట్లా ఓపెన్ చేసి రివర్స్ తీయండి. తీస్తే మనకి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది బయటకు వస్తుంది. వీటిని మంచిగా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ ఉంది చూడండి, 3 మూలలు ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి పట్టుకుంటే మనకు 4 మూలలు అనేది వచ్చేస్తుంది, స్క్వేర్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు అంటే కుట్ట అనేది మనకు మధ్యలో వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేయండి. తర్వాత ఇంకొక క్లాత్ ఉంటుంది కదా, డిజైన్దైనా ఏదైనా సరే మీకు కావాల్సింది తీసుకోండి. 2 ఇంచులు అడ్డం 2 ఇంచులు నిలువు 2 ఇంచులు ఉన్నది తీసుకొని ఇలా ఒక మూల నుంచి ఇంకొక మూలకైతే కుట్టుకుంటూ రండి. మీరు బ్లౌజులకైతే నేను చెప్పిన మెజర్మెంట్తోనే కుట్టుకోండి, చూడ్డానికైతే చాలా బాగుంటుంది. లెహంగాలకైతే కొద్దిగా 5-5 ఇంచులు అలా తీసుకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మూలలు కుట్టిన తర్వాత ఇదిగోండి మధ్యలో మూల అలాగే పట్టుకొని ఇటు సైడు మూలను దీనికి తెచ్చి ఇలా కుట్టండి. వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. తర్వాత ఈ మూలలు పైది పై సైడు, కిందిది కింది సైడు ఇలా మూలలు అనేవి మడత పెట్టి కుట్టేయండి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తీయండి.
చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నా నేను. ఫంక్షన్ వాటికి ఒకవేళ మీ బ్లౌజులు ప్లెయిన్ అయితేనేమో కొద్దిగా వీటికి స్టోన్స్ అవి అంటించుకోండి. లేదు ఒకవేళ మీరు డిజైన్ అంటే మీకు అన్ని ఆ బ్లౌజ్ అనేది ఫ్లవర్స్ అలా వచ్చి ఉంటే మాత్రం ఇలా ప్లెయిన్గానే ఉంచేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము దీన్ని మధ్యలో నుంచి నీడిల్ తీసుకొని లోపల నుంచి పైకి సూది ఇలా తీయండి వీడియోలో చూపించినట్లు. తర్వాత పై సైడ్ కూడా ఒక కుట్టేయండి, పూస అనేది ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత దీనికి ఇలా మీకు నచ్చిన పూసలు అంటే ఒకవేళ మీకు బ్లౌజ్ మీద కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, ఎలిఫెంట్ డిజైన్ ఉందనుకోండి, ఎలిఫెంట్స్ కొనుక్కొచ్చుకోండి, ఇలా దొరుకుతాయి. లేదంటే ఫ్లవర్ డిజైన్ ఉంటే ఫ్లవర్స్ తెచ్చుకోండి. ఇలా ఈ చిన్న చిన్న పూసల మధ్యలో ఆ డిజైన్ పెట్టి కుడితే చాలా బాగుంటాయి. మీరే latkans ఇలా మంచిగా హెవీగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టిన ఈ స్క్వేర్ షేప్ ఉంది కదా, దీనికి కింది సైడు ఇలా మనకు ఒక మూల అంటే ఒకటి పట్టుకొని లోపల సైడ్ నుండి ఇలా అంటే మనకు కుట్ట అనేది లోపలికి పోతుంది అనమాట. తర్వాత రెండింటిని కలిపి ఇలా కుట్టేయండి. అప్పుడు అయితే ఇక్కడ నేను సూది దారం కూడా దారం ఏది తీసుకున్న మెరూన్ కలర్ అంటే మనకు పైన క్లాత్ ఏది ఉంటుందో అదే తీసుకోవాలి, కనిపించకుండా కుట్ట అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇలా కుట్టేసుకోవచ్చు. ఇంకా మీరు మీ బ్లౌజుని బట్టి ఈ లట్కన్కి స్టోన్స్, పూసలు ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి అయితే డిజైన్ చేసిన కాబట్టి దీనికి నేనైతే స్టోన్స్ అంటించిన అండి. చాలా అంటే చాలా బాగుంది, సింపుల్గా అంటే చూడ్డానికైతే చాలా బాగుంది బ్లౌజులకైతే. ఈ డిజైన్కి అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.